ప్రసీద ప్రసీద హరివల్లభే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈరోజు మన ఇంటి గడప యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. గడప అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం. ఇది కేవలం ఇంటి ప్రవేశ మార్గం మాత్రమే కాదండి, ఇది గృహానికి సంకేత ద్వారం, శుభాశుభాల సరిహద్దు మరియు ఆతిథ్యానికి పవిత్రతకు ప్రతీక. ఏ ఇంటి గడప పసుపు కుంకుమలతో విరాజిల్లుతుందో ఆ ఇంటిలోకి శ్రీలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. గృహంలోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి గడప నాంది వాక్యం పలుకుతుంది. గడప దాటి ఇంట్లోకి ప్రవేశించే ప్రతి ఒక్కరికి ఇది ఒక స్వాగత స్థానం. మన సంప్రదాయంలో గడపకు ఆధ్యాత్మిక, సాంప్రదాయ మరియు శాస్త్రీయ ప్రాధాన్యం ఉంది. అందుకే నూతన గృహానికి ద్వార ప్రతిష్ఠ, గృహ ప్రవేశ సమయంలో ప్రధాన ద్వార గడపకు ప్రత్యేక పూజలు జరుపుతాం. గడప దాటడం అంటే కొత్త జీవితంలోకి అడుగుపెట్టడం అని భావిస్తారు. పండుగలలో, శుభకార్యాలలో గడప వద్ద నిమ్మ పండ్లు, మామిడి ఆకు తోరణాలు కట్టడం అనాదిగా కొనసాగుతున్న ఆచారం. వివాహం, గృహప్రవేశం, పుట్టినరోజు పండుగ వంటి సందర్భాలలో గడపకు ప్రత్యేక అలంకరణ చేయడం మన పూర్వీకుల నుంచి వస్తున్న శుభ సంప్రదాయం అండి.
ప్రసీద ప్రసీద హరివల్లభే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
అలాగే అందరూ కూడా ప్రతి శుక్రవారం మన ఇంటి గడపను పసుపు కుంకుమ పూలతో అలంకరిస్తే ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటిలోకి తప్పకుండా ప్రవేశిస్తుంది. అప్పుడు మన గృహం కలకలలాడుతూ ఐశ్వర్యంతో అభివృద్ధి చెందుతుంది. వరములను సగే వరలక్ష్మి కదలి రావమా ధనలక్ష్మి, వరములను సగే వరలక్ష్మి కదలి రావమా ధనలక్ష్మి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా Gurajala Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.